ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్దేవి భాగవత మహత్యం భాగం 142గా చెప్పుకుంటున్నాం. సప్తమ స్కందం 37వ అధ్యాయం. ఇక నిన్నంతా అమ్మవారు నిరంతర సాధనతో ఉండాలని చెప్పింది. అమ్మవారు సాధన రహస్యాలు అన్నీ చెప్పారమ్మ. ఇంకా ఇప్పుడు ఏమిటంటే అతి ముఖ్య దేవీ స్థానాలు. పరమేశ్వరి ఇంతటి సదవకాశాన్ని తనకు ఇచ్చినందుకు ఎంతగానో మురిసిపోతున్న హిమవంతుడు, జగన్మాత, ఈ భూలోకంలో నీకు అత్యంత ప్రీతిపాత్రాలు అతి ముఖ్యాలు అయిన దేవీ స్థానాలు ఎన్ని ఉన్నాయి? అవి ఏమిటి? అలాగే నీకు ప్రీతిని కలిగించే వ్రతాలు ఉత్సవాలు ఏమిటి? తెలియజెప్పి నన్ను కృతార్థిని చేయి అని అభ్యర్థించాడు. జగన్నాయకి మందస్మిత వదనార విందయై పలికింది. నగేంద్ర, ఈ సృష్టిలో అణువణువు నా స్థానమే, అనుక్షణము నా ఉత్సవమే, నా వ్రతమే. నేను సర్వరూపిణిని. అయినా భక్త వాత్సల్యం కొద్దీ నేను కొన్ని విశేష స్థానాలు తెలియజేస్తున్నాను, శ్రద్ధగా ఆలకించు. కొల్హాపురంలో లక్ష్మిగా, మాతృపట్నంలో రేణుకగా, తులజాపురంలో హింగులాదేవిగా, సప్త శృంగంలో జ్వాలాముఖిగా నేనుంటాను. అలాగే శాకంబరి, భ్రమరి, శ్రీ రక్తదంతిక, దుర్గా స్థానాలు, వింధ్యాచల నివాసిని స్థానం, ఇవన్నీ చాలా వరకు కవర్ చేసుకున్నాను పరమాత్మ దయ వల్ల. ఎక్కడ జ్వాలాముఖి చూశాను, రేణుకామాత చూసాం, వింధ్యాచల నివాసిని చూసాం, అన్నపూర్ణ మహాస్థానం కంచి చూసాం, కంచీపురం, భీమాదేవి, విమలాదేవి, శ్రీచంద్ర, చంద్రళ, కౌశికీ స్థానాలు, నీలాంబరాదేవికి నిలయమైన నీలపర్వత శిఖరం, జంబూ నదేశ్వరి విలసితమైన శ్రీనగరం, గుహ్యకాళీ నివాసమైన నేపాళం, మీనాక్షి నిలయమైన చిదంబరం, చిదంబరం కూడా చూసాం, సుందరి సమితిష్ఠితమైన వేదారణ్యం, పరశక్తి ప్రతిష్ఠితమైన ఏకాంబరం, మదాలస యోగీశ్వరి స్థానాలు, చీనదేశంలో ప్రసిద్ధికెక్కిన నీల సరస్వతి స్థానం, భగలాదేవి నిలయమైన వైద్యనాథం, వైద్యనాథం కూడా వెళ్ళాము, శ్రీ భువనేశ్వరి నివాసమైన మణిద్వీపం, శ్రీమద్ త్రిపుర భైరవి విరాజితమైన కామ క్షేత్ర మండలం. ఇవన్నీ నా నివాస స్థానాలే. వీటిలో చివరిది క్షేత్రరత్నం. ఇక్కడ ప్రతి మాసము రజస్వల రూపంలో దర్శనమిస్తుంటాను. దేవతలు పర్వత రూపధారులే ఉంటారు. మరికొందరు దేవతలు ఈ పర్వతాల మీద నివసిస్తుంటారు. ఇక్కడ నేల అంతా దేవీ రూపమే అని పండితులు భావిస్తారు. ఈ కామాఖ్య యోని మండల కన్నా ఉత్తమోత్తమైన దేవీ స్థానం ఈ భూమండలంలో మరొకటి లేదు. గాయత్రి విభూషితమైన శ్రీ పుష్కరం, చండికా నివాసమైన అమరేశం, పుష్కరేక్షిని నిలయమైన ప్రభాసం, లింగధారిణి నివాసమైన నైమిషారణ్యం, ఇది చూసాం. పురుహూత మందిరమైన పుష్కరాక్షం, రతిస్థానమైన అషాఢి, దండిని నిలయమైన చండముండి మహాస్థానం, భూతి మందిరమైన భారభూతి, నకులేశ్వరి విభూషితమైన నకులేశ్వరం, చంద్రికా విలసితమైన హరిశ్చంద్రం, శాంకరి సమలంకృతమైన శ్రీగిరి, త్రిశూల మందిరమైన జప్యేశ్వరం, సూక్ష్మాదేవి సమధిష్ఠితమైన ఆమ్రాతకేశ్వరం, శాంకరీ భూషితమైన మహాకాలం, శర్వాణి సుందరమైన మధ్యప్రదేశం, మార్గదాయిని మహితమైన కేదారం, భైరవి నిలయమైన భైరవ స్థానం, మంగళ నివాసేన గయా. ఇక్కడ ఇది కూడా చూసాం. స్థాను ప్రియారూపినికి స్థావరమైన కురుక్షేత్రం, స్వయంభూ విమండితమైన నాకుల క్షేత్రం, ఉగ్రమందిరమైన కనఖలం, విశ్వేశాలయమైన విమలేశ్వరం, మహానంద నందాదివాసితమైన అట్టహాసం, మహాంతకాలయమైన మహేంద్రం, భీమేశ్వరి నిలయమైన భీమక్షేత్రం, భవానీ శాంకరి రుద్రాణి నామ విరాజితకు నిలయమైన అర్ధకోటికం, విశాలాక్షి నివాసమైన అవిముక్తం, మహాభాగా నిదానమైన మహాలయం, భద్రకర్ణి నివాసమైన గోకర్ణం, భద్రాస్య నిలయమైన భద్రకర్ణం, ఉత్పలాక్షి మందిరమైన సువర్ణాక్షం, స్థాన్వీషా నిలయమైన స్థానుక్షేత్రం, కమలాలయమైన కమలాయం, ప్రచండ మందిరమైన చగండలాండకం, త్రిసంధ్యా నివాసమైన కురండలం, ముకుటేశ్వరి నిలయమైన మాకోటం, శాండకీ స్థానమైన మండలేశం, కాళీ నివాసమైన కాలంజరం, ధ్వని మందిరమైన శంకుకర్ణం, స్థూలాస్య విలసితమైన స్థూలకేశ్వరం, హృల్లేఖ రూపినికి విహార భూమి అయిన జ్ఞాని హృదయాంబోజం. ఇవన్నీ నాకు అత్యంత ప్రీతిపాత్రాలు. ఆయా రూపాలతో నేను నివసించే దివ్యక్షేత్రాలు.
హిమాలయ, ఆ క్షేత్ర మహాత్మాలను గురించి ముందుగా విని తెలుసుకుని అటుపైన వెళ్ళి అక్కడ విధి విధానాలను అనుసరించి నన్ను అర్చించాలి. ఇది సాధ్యం కాదనుకుంటే సర్వక్షేత్రాలకు నిలయం కాశీక్షేత్రం. అక్కడికి వెళ్ళి నన్ను ధ్యానిస్తే సకల క్షేత్ర సకల దేవీ సందర్శన ఫలం లభిస్తుంది, భవబంధ విముక్తి సిద్ధిస్తుంది. ఓం శ్రీ అన్నపూర్ణేశ్వరి తల్లి, విశాలాక్షి తల్లి. తెల్లవారుజామునే లేచి ఈ దేవీ నామాలను, ఈ దేవీ స్థానాలను పఠించిన వారికి సకల పాపాలు భస్మమైపోతాయి. శ్రాద్ధకాలంలో వీటిని పఠించడం వల్ల పితృదేవతలు ముక్తులై ఉత్తమగతులు పొందుతారు. దేవి చెప్పిన దేవీ వ్రతాలు పూజలు. సగోత్తమ, ఇంకా ఇప్పుడు స్త్రీ పురుషులు ఆచరించవలసిన దేవీ వ్రతాలు వివరిస్తాను, ఆలకించు. అనంత తృతీయం, రస కళ్యాణిని, అర్ధానందకరం అని మూడు ప్రధాన వ్రతాలు ఉన్నాయి. శుక్రవార వ్రతం, కృష్ణ చతుర్దశి వ్రతం, భౌమవార వ్రతం, ప్రదోష వ్రతం ఇవి కూడా ముఖ్యమైన వ్రతాలే. ప్రదోష వేళలో సాయం సంధ్య శివుడు పార్వతితో కలిసి ఆనంద నృత్యం చేస్తాడు కనుక ఆ సమయంలో దేవి వ్రతం చేస్తే విశేష ఫలితాలు ఉంటాయి. రోజంతా ఉపవాసం ఉండి ఈ వ్రతం చేయాలి. సోమవార వ్రతం ఒకటి నాకు చాలా ప్రీతికరమైనది. పగలంతా ఉపాహార ఉండి దేవీ పూజ చేసి రాత్రిపూట భోజనం చేయాలి. సరే, నవరాత్రి ద్వయం నాకు అత్యంత ప్రీతికరమైన వ్రతమని వేరే చెప్పాలా? ఇలా చాలా వ్రతాలు ఉన్నాయి. ఈ నిత్య నైమిత్తిక వ్రతాలను దీక్షతో చేసి నన్ను ఆనందింపచేసిన వారికి నా సాయుధ్యం కరతలామకలం. ఇంకా నాకు ప్రీతి కలిగించే రకరకాల ఉత్సవాలున్నాయి. డోలోత్సవం, శయనోత్సవం, జాగరణోత్సవం, రథోత్సవం, దమనోత్సవం, పవిత్రోత్సవం ఇలా చాలా ఉత్సవాలున్నాయి. వీటిని భక్తి శ్రద్ధలతో చేయాలి. వీటిలో భాగంగా సువాసిని పూజ, కుమారీ పూజ, వటుకార్చనలు నిర్వహించాలి. వారినందరినీ నన్నుగా భావించి అర్చించాలి. విత్త సాక్ష్యం సుతారాము పనికిరాదు సుమా. ప్రతి సంవత్సరం ఈ ఉత్సవాలను జరిపించేవారు నాకు అత్యంత ప్రీతిపాత్రులు. వారి యోగక్షేమాలు నేను చూస్తూ ఉంటాను. నగరాజా, నాకు ఏవేవి ఇష్టమో, ఎలా నన్ను ప్రసన్నరాలని చేసుకోవచ్చునో నీకు తెలియజెప్పాను. ఈ రహస్యాన్ని నువ్వు ఎవరికి పడితే వారికి చెప్పకు. శిష్యుడు కాని వాడికి, భక్తుడు కాని వాడికి అస్సలు చెప్పకు. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. అమ్మవారు అన్ని అన్ని చోట్లకి పేరు తలుచుకున్నాం కాబట్టి అన్ని చోట్లకి వెళ్ళినట్టే. ఇవన్నీ వింటా కూడా అన్ని చోట్లకి వెళ్ళిన ఫలితం కూడా వస్తుంది. ఇంకా 37వ అధ్యాయం సంపూర్ణం, 142వ భాగం సంపూర్ణం.